ఎందుకన్నయ్య అని శ్రీకర్ రాధాకృష్ణను అడుగుతూ ఉంటే పెద్దోడికి ఎక్కడో కాలినట్టుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నువ్వు అక్షయ్ను ఆశీర్వదించమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఆశీర్వదించొద్దమ్మా, ఇది ఇల్లా లేక సత్రమా? వాళ్ళేమో సరగసి పద్ధతి అని చెప్పేసి శౌర్యం తీసుకొచ్చారు, మీరేమో పూజారి గారి దగ్గర నుంచి అక్షయ్ను తీసుకొచ్చారు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. సరగసి అయినా శౌర్య నా రక్తమే, ఈ ఇంటి వారసురాలే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏదైనా కల్తీ కల్తీయే, ఒరిజినల్ ఒరిజినలే అని లావణ్య అంటుంది. ఎందుకమ్మా అలా అంటున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నేను అన్న దాంట్లో తప్పేముంది అని లావణ్య అంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా శౌర్య ఈ ఇంటి వారసురాలే అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. శౌర్య విషయం వదిలేయండి, అక్షయ్ గురించి పెద్దోడేదో మాట్లాడాలనుకుంటున్నాడు, అది మాట్లాడనివ్వండి అని చెప్పి వసంత చెప్తుంది. మీ అభిప్రాయం ఏంటో చెప్పండి బావగారు అని చెప్పి అవని అంటుంది. ఇప్పుడు ఈ అక్షయ్ను స్కూల్లో జాయిన్ చేస్తారు, ఫీజులు ఇంకా బుక్స్ అన్నీ కూడా కొనిస్తారు, ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఉమ్మడి కుటుంబం కదా, ఉమ్మడి ఆస్తుల్లో నుంచే ఖర్చులు తీస్తారు అని చెప్పి లావణ్య అంటుంది. అంతే కదా, అత్త సొమ్ము కోడలు దానం అని చెప్పి నిహారిక అంటుంది. మీరందరూ కంగారు పడకండి, అక్షయ్ చదువుకు అయ్యే ఖర్చు మా పర్సనల్ డబ్బులే ఖర్చు పెడతాము అని చెప్పి అవని అంటుంది. అవును, మేము ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బులతోనే అక్షయ్కు ఫీజులు కడతాం అని శ్రీకర్ అంటాడు. అయినా ఆడపిల్ల చదువుకి ఎంత ఖర్చులవుతాయి, మనం ఎన్ని వృధా ఖర్చులు చేయట్లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు అలానే చెప్తారు, తర్వాత ఉమ్మడి ఆస్తుల్లో నుంచే అంతా ఖర్చు పెడతారు అని చెప్పి లావణ్య అంటుంది. అందుకు మేము ఇంకా ఒప్పుకోలేదు, ఎందుకు కంగారు పడుతున్నారు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేను ఒకప్పుడు నెక్లెస్ కోసం డబ్బులు అడిగితే మీరు ఇవ్వలేదు, మా ఆయన కోసం అప్పుల వాళ్ళు ఇంటి మీద ఎగబడితే ఆ రోజు కూడా డబ్బులు ఇవ్వలేదు, అవన్నీ నేనేం మర్చిపోలేదు. మీరు ఇప్పుడు కాదంటారు కానీ కుడి చేతికి తెలియకుండా ఎడం చేతికి దానం చేస్తారు అని లావణ్య అంటూ ఉంటే భలే చెప్పావు వదినా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే అక్షయ్ చదువుకోవడానికి వీల్లేదు అని నిహారిక అంటుంది. చదువు విషయంలో అడ్డుపట్టం అన్యాయం అని చెప్పి పెద్దిరాజు అంటాడు. నువ్వు అనవసరంగా అన్నిటిలో ఇన్వాల్వ్ అవ్వకు ఇల్లరికం అని శౌర్య అంటుంది. నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని పెద్దిరాజు అంటాడు. మీరు కావాలనే అక్షయ్ను నేను చదువుకుంటున్న స్కూల్లోనే జాయిన్ చేస్తారు, ఇది అందరి ముందు నా పరువు తీస్తుంది అని చెప్పి శౌర్య అంటుంది. నేనెందుకు నీ పరువు తీస్తాను శౌర్య, నిన్ను ఎందుకు చులకనగా చూస్తాను అని అక్షయ్ అంటూ ఉంటే నువ్వు మాట్లాడకు అని చెప్పి శౌర్య అంటుంది. అత్తయ్య ఆశీర్వాదం కావాలనే అడుగుతున్నాము, మీ ఆస్తులు కావాలని అడగట్లేదు అని చెప్పి అవని అంటుంది. నా ఆశీర్వాదంతో కూడా పని లేదు, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పి వేదవతి అంటుంది. నీ కొడుకు ప్రాణాలు కాపాడిన ఈ అమ్మాయిపై ఎందుకమ్మా అంత కనికరం లేకుండా ద్వేషంగా మాట్లాడుతున్నావు అని శ్రీకర్ అంటాడు. ఎవరి వ్యక్తిగత ఆలోచనలు వాళ్ళకుంటాయి శ్రీకర్ అని వేదవతి అంటుంది. అక్షయ్ మంచితనం తెలిసిన రోజు మీరే అక్షయ్ను పిలిచి మరీ ఆశీర్వదిస్తారు అని అవని చెప్తుంది. అమ్మ అక్షయ వెళ్దాం పదా అని అవని అంటుంది. అవని శ్రీకర్ అక్షయ్ని తీసుకుని వెళ్తూ ఉంటే ఆగండ్రా అని చెప్పి రాధాకృష్ణ పిలుస్తాడు. ఇక శ్రీకర్ అక్కడే ఆగిపోతాడు. అవని అక్షయ్పై ఎందుకు అంత ప్రేమ చూపిస్తుందో అర్థమవుతుందా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు.
ఒక పరిచయం మంచి బంధంగా ఏర్పడింది, అందుకే ప్రేమ చూపిస్తుంది అని శ్రీకర్ అంటాడు. నాకైతే అక్షయ్ది అవనిది రక్త సంబంధం అనిపిస్తుంది అని రాధాకృష్ణ అంటాడు. ఆ మాట విని వేదవతి కుటుంబం అంతా కూడా షాక్ అవుతారు. నిన్ను కాదని ఐదు సంవత్సరాలు ఒంటరిగా గడిపింది కదా, ఆ సమయంలో కలిగిన బిడ్డేమో అనిపిస్తుంది. అవని అక్రమ సంబంధం వల్ల ఈ అక్షయ పుట్టిందేమో అనిపిస్తుంది అని రాధాకృష్ణ అంటాడు. ఇక దాంతో శ్రీకర్కి కోపం వచ్చి అనయ్య అని చెప్పి రాధాకృష్ణ చెంప పగలేదా కొడతాడు. ఇక శ్రీకర్ రాధాకృష్ణ షర్ట్ పట్టుకొని, ఇప్పుడు అంటే అన్నావు, ఇంకొకసారి ఇలాంటి మాట నీ నోటి నుంచి వచ్చిందనుకో కొట్టడం కాదు చంపేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏదిరా చంపు అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. ఇక రాధాకృష్ణ శ్రీకర్ ఇద్దరు కూడా ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. ఇక ప్రసాదరావు వెళ్ళి ఇద్దరిని కూడా విడదీస్తాడు. ఇది ఇల్లా లేకపోతే ఇంకేమైనానా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. రాధాకృష్ణ నోటికెంతొస్తే అంత మాట్లాడేస్తావా అని చెప్పి ప్రసాదరావు వేదవతి అంటూ ఉంటారు. అందరూ అనుకుంటున్న మాటే కదా మా ఆయన అంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నువ్వు కూడా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. వదిన నిన్ను తల్లిగా గౌరవిస్తున్నాను, అద్దు అదుపు లేకుండా మాట్లాడకండి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అక్కను పట్టుకొని ఎంత మాట అంటున్నాడో చూడండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అంటాడు, వాడికి అవని తప్ప ఇంకెవరూ కనిపించరు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అవనిని ఎవరైనా ఒక్క మాట అన్నా సరే వాళ్ళకు పుట్టగతులుండవు అని వేదవతి అంటుంది. నాకులాగా కళ్ళు కూడా పోతాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావగారు పడ్డదెప్పుడు చెడ్డది కాదు, మీరు ఇప్పుడు నన్ను అన్న మాట రేపు ఏదో ఒకరోజు మీ భార్యనంటే మీరు ఊరుకుంటారా అని అవని రాధాకృష్ణను అడుగుతూ ఉంటుంది. ఆడది తప్పు చేయాలంటే గడపకు కూడా తెలియకుండా చేయగలదు అని అంటారు. ఐదు సంవత్సరాలు నేను ఎంత ఆపుదలగా బ్రతికానో నాకు మాత్రమే తెలుసు. ఎవరు చేసిన మంచి వాళ్ళ దగ్గరే ఉంటుంది, ఎవరు చేసిన పాపం వాళ్ళ దగ్గరే ఉంటుంది. మీ మీద నాకు గౌరవం ఉండేది, అలా మాట్లాడి గౌరవం లేకుండా చేసుకున్నారు. పెద్ద బావంటే తండ్రితో సమానం. ఒక తండ్రి కూతుర్ని అనకూడని మాట మీరు అన్నారు అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఈ సమయంలో నేను మాట్లాడకపోవడమే మంచిది, శ్రీకర్ ఉన్న కోపంలో కొట్టనా కొడతాడు అని నిహారిక మనసులో అనుకుంటుంది. అక్షయ్ గురించి ప్రతిసారి ఇంట్లో మీరు గొడవ పడాల్సిన అవసరం లేదు, అక్షయ్ను ఎంతలో ఉంచాలో అంతలో ఉంచితే మంచిది అని వేదవతి అంటుంది. మేడం, మీరు నాకు విద్యాదానం చేయాలనుకున్నారు, అందుకు సంతోషంగా ఉంది. కానీ నా గురించి మీరు అనుకోనని మాటలు అనిపించుకుంటున్నారు, అందుకు నాకు బాధగా ఉంది. ఎవరూ లేని నన్ను ఈ కుటుంబంలోకి తీసుకొచ్చి పెట్టి నాకు సంతోషాన్ని కలిగిస్తున్నారు. నాకు చదువు లేకపోతే ఏం కాదు మేడం, నా వల్ల మీరు మాటలు పట్టడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ మేడం వదిలేయండి అని చెప్పి అక్షయ ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేదవతి గారి కుటుంబం అంటే అడిగిన వారికి కాదనకుండా దానం చేస్తారన్న మంచి పేరు ఉంది. ఒక ఆడపిల్లకు విద్యాదానం చేయలేక ఇంతలా అవమానిస్తారు అనుకోలేదు అని అవని అంటుంది. బిడ్డలు కోల్పోయిన మేము అక్షయ్లో మా బిడ్డను చూసుకుంటున్నాము అని చెప్పి శ్రీకర్ అంటాడు. పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉంటే సరిపోదు, గుండెలు విశాలంగా ఉండాలి అని అవని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అన్నయ్య అంటే రాముళ్లా ఉండాలి, రావణాసుల్లా కాదు అని చెప్పి శ్రీకర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కుటుంబం అన్నాక చిన్న పెద్ద గొడవలు ఉంటాయి, వాటన్నింటినీ సర్దుకోవాలి.
అన్నదమ్ముల మధ్య కూడా అప్పుడప్పుడు గొడవలు వస్తూనే ఉంటాయి, వాటిని కూడా సర్దుకోవాలి. కానీ నోటికెంతొస్తే అంత మాట్లాడటం కరెక్ట్ కాదు రాధా అని ప్రసాదరావు అంటాడు. ఎంతో సంస్కారంతో పెంచామురా మిమ్మల్ని, ఎందుకు ఇలా తయారయ్యారో అర్థం కావట్లేదు అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. పదండి వెళ్దాం అని చెప్పి వేదవతి ప్రసాదరావుని అంటుంది. ఇక ప్రసాదరావు వేదవతిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎవరేమనుకున్నా పర్వాలేదు, మీరు అడగాలనుకున్నవి అడిగారు, వెళ్దాం పదండి అని చెప్పి లావణ్య రాధాకృష్ణన్ అంటుంది. ఇంత జరిగినా కూడా నిహారిక కృష్ణ ఎందుకు మాట్లాడలేదో తెలుసా? వాళ్ళు అనుకున్నవన్నీ కూడా రాధాకృష్ణ లావణ్య రూపంలో బయటికి వచ్చాయి కాబట్టి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. వాళ్ళు ఇక్కడే ఉన్నారండి, మాట్లాడకండి అని చెప్పి వసంత్ అంటుంది. నేనేం మాట్లాడలేదు, నాకేం తెలీదు అని చెప్పి పెద్దిరాజు కూడా వసంతం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, శౌర్య, అవని అక్షయ్కు జరిగిన అవమానం గుర్తు తెచ్చుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. మరోవైపు అక్షయ్ ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మా అమ్మా నాన్నలు ఎక్కడ ఉన్నారో, వాళ్ళు ఉండుంటే కనుక నాకు ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏంటో అని అక్షయ గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి తన శిష్యుడికి ఫోన్ చేస్తారు. గురువుగారు, మీరు అనుకున్న పుణ్యక్షేత్రాలన్నీ తిరగటం పూర్తయిపోయిందా? మీరు ఎప్పుడు తిరిగి వస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా రెండు పుణ్యక్షేత్రాలు మాత్రమే ఉన్నవి, అవి దర్శించుకొని వచ్చేస్తాను. సంక్రాంతి టైం కల్లా నేను అక్కడికి వచ్చేస్తాను. ఈలోపు నువ్వు వేదవతి గారి ఇంటికి వెళ్ళి సంక్రాంతి రోజు వాళ్ళను కలుస్తానని, వాళ్ళకు ఒక అద్భుతమైన విషయం చెప్తానని చెప్పు. అవన్నీ ఫోన్లో చెప్పటం కుదరదు, డైరెక్ట్గా కలిసి చెప్తానని చెప్పేసిరా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే సరే గురువుగారు అని చెప్పి శిష్యుడు చెప్తూ ఉంటాడు. ఆశ్రమాన్ని జాగ్రత్తగా చూసుకో, ఓం నమ శివాయ అని చెప్పి సిద్ధేశ్వర స్వామి ఫోన్ కట్ చేస్తారు. అవని బిడ్డ గురించి అద్భుతమైన విషయాలు వేదవతి గారికి తొందరలోనే చెప్పేయాలి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ ఒంటరిగా కూర్చుంటుంది. అక్షయను స్కూల్లో జాయిన్ చేస్తామని వేదవతి వాళ్ళ ఇంట్లో చెప్పడంతో దానికి స్కూల్ ఫీజులు, బస్సు ఫీజులు, పుస్తకాల డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని రాధాకృష్ణ అవమానించడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అక్షయ పూజారి గారింట్లో ఉన్నప్పుడు బంటు బుక్స్ తీసి చదువుకుంటూ ఉంటే కావేరి అవమానించిందాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలాగే స్కూల్లో అక్షయ్కు చదువు లేదని చెప్పి శౌర్య అవమానించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే అవని, శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ దగ్గరకు వస్తారు. అక్షయ, నేను స్కూల్లో చేర్పించడం కోసం మేము ప్రయత్నాలు చేస్తుంటే నువ్వెందుకమ్మా ఆఖరి నిమిషంలో అలా వెనకడుగు వేశావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు ముందడుగు వేసుంటే ఎలాగో ఒకలా నేను స్కూల్లో జాయిన్ చేసి ఉండేవాళ్ళం, నువ్వు ఎందుకు వెనకడుగు వేశావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నా వల్ల అవని మేడం అంత పెద్ద పెద్ద మాటలు పడుతుంటే నేను చూడలేకపోయాను, నా మనసుకు బాధ అనిపించింది, అందుకే అలా అన్నాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అంతేకాదు, నాకు చదువెందుకో కలిసి రావట్లేదు, ఆ సరస్వతీదేవి నన్ను కటాక్షించట్లేదు. నేను తాతయ్య ఇంట్లో ఉన్నప్పుడు కూడా కావేరి ఆంటీ చదువుకుంటా అన్నప్పుడు ఇలానే గొడవ చేసేది.
అందుకే నేను చదువుకోకూడదని అలాంటి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అలా అని చెప్పి నీ భవిష్యత్తును నువ్వు నాశనం చేసుకుంటావా ఏంటి అక్షయ? నీ భవిష్యత్తు నీ చదువులోనే ఉంటుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అలాంటి నిర్ణయం ఏమీ తీసుకోలేదు, కానీ అన్ని విధాలా సరస్వతీదేవి కటాక్షించినప్పుడే నేను బడికి పోయి చదువుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అప్పటి వరకు వెయిట్ చేస్తే నీ వయసు పెరిగిపోతుంది. వయసుకు తగ్గట్టు ఏ తరగతిలో ఉండాలో ఆ తరగతిలో ఉంటేనే చదువుకునే పాఠాలు సరిగా అర్థమవుతాయి అని అవని అక్షయ్తో చెప్తూ ఉంటుంది. నేను స్కూల్కి వెళ్ళకపోయినా ఏ పుస్తకాన్నైనా కూడా పర్ఫెక్ట్గా చదువుకుంటాను. ఆ పుస్తకంలో ఏది ఉందైనా సరే ఒక్కసారి చదివితే జీవితాంతం కూడా గుర్తు పెట్టుకుంటాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అది ఎలా సాధ్యమవుతుంది అక్షయ? రోజు స్కూల్కి వెళ్ళే వాళ్ళకే సాధ్యం కావట్లేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవునా, అలా అయితే నన్ను మీరు పరీక్షించండి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అయితే నీకోసం తెలుగు పద్యాల బుక్ తీసుకొచ్చాను. ఈ బుక్లో పద్యాలుంటాయి. ఈ పద్యాలన్నిటినీ కూడా చదువు, నేను నిన్ను పరీక్షిస్తాను అని చెప్పి అవని చెప్తుంది. ఇక అవని శ్రీకర్ బుక్స్ ఇవ్వగానే అక్షయ్ కూర్చొని చదువుతూ ఉంటుంది. అవని శ్రీకర్ కూడా అక్షయ్కు ఎదురుగానే కూర్చుంటారు. ఇంకా అక్షయ కాసేపు బుక్ చదివి శ్రీకర్ అవనిలకు ఇస్తుంది. ఏంటి అప్పుడే బుక్ ఇస్తున్నావు అని అవని అడుగుతుంది. మీరు నన్ను ప్రశ్నించవచ్చు అని అక్షయ్ చెప్తుంది. మూడో పేజీలో ఐదో పద్యం చెప్పు అని అవని అడుగుతుంది. అక్షయ పద్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంది. అది చూసి శ్రీకర్ షాక్ అయ్యి ఇంకొక ప్రశ్న అడుగు అవని అని చెప్పి అంటూ ఉంటాడు. అవని వేమన శతకంలో ఐదో పద్యం చెప్పు అని చెప్పి అడగటంతో అక్షయ పోయం ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉంటుంది. అది చూసి శ్రీకర్ మళ్ళీ షాక్ అయ్యి మళ్ళీ ఇంకొక ప్రశ్న అడుగు అవని అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ చదువుకుంటూ ఉంటే సరస్వతీదేవి అక్షయ మొహంలో కనిపిస్తూ ఉంటుంది. అక్షయ పోయమ్స్ చెప్తూ ఉంటే అవని శ్రీకర్ షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.